హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. నేను ఈరోజు టమాటా ఎగ్ కర్రీ తయారు చేశానండి. ఈ కర్రీ తయారు చేయు విధానము ఒకసారి వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. నేను ఈ కర్రీలో ఏమేమి వాడాను అని అంటే ఒక హాఫ్ కేజీ ఉల్లిగడ్డలండి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, దీనితో పాటు మనకు కావలసిన టమాటాలు 1 కేజీ తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు 4-5 తీసుకున్నాను, రుచికి కొత్తిమీర తీసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క ఇలా ఎక్స్ట్రాగా యాడ్ చేసుకొని ఈ అన్నింటినీ కలిపి మెత్తగా పేస్ట్ చేసుకున్నానండి. వాటితో పాటు మనకి మెయిన్ ఎగ్స్ కదండి ఈ కర్రీకి, ఒక 5 ఎగ్స్ అయితే తీసుకున్నానండి. ఎగ్ టమాటో కర్రీ కదా, సో ఇలా నేనైతే ఎగ్స్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ తాలింపుకి అవసరమైనటువంటి కర్రీ తయారు చేయడానికి ఒక వెడల్పాటి గిన్నెనైతే నేను తీసుకున్నానండి. దాంట్లో తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. తిరుమాత దినుసులు మనకి వేడి ఆయిల్ అనేది వేడి వచ్చిన తర్వాత తాలింపు దినుసులు వేసుకున్నాను. అలాగే ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాను. అవి మంచిగా చిటపటలాడే టైంలో మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఆ ఆనియన్స్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిల్ని అడుగంటకుండా చక్కగా మనం కలియ తిప్పుకోవాలండి. ఇప్పుడు మనకి ఇక్కడ ఒక చిన్న చిట్కా చెప్తాను, టిప్ అనేది మేబీ కొంతమందికి తెలిసే ఉండుంటుంది, తెలియని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి తెలుస్తుంది అనేసి. ఇప్పుడు ఈ ఆనియన్స్ తొందరగా మనకి ఫ్రై అవ్వాలి అని అంటే ఒక ఇంత కొంచెం అంతా 2 స్పూన్ల ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఎలాగూ కర్రీస్లో మనం ఉప్పు కారాలు వేస్తాం కాబట్టి ఫస్ట్ ముందుగానే ఉల్లి ముక్కల్లో వేసుకున్నామంటే ఉల్లి ముక్కలు త్వరగా వేగిపోతాయండి. సో ఇది నేనైతే ఇప్పుడైతే ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను. ఇవి అడుగంటకుండా మార్చకుండా మంచిగా వేయించుకోవాలండి. దీంతోపాటు కరివేపాకు కూడా కాస్తంత యాడ్ చేసుకోవాలి. అయితే ఇవి వేగే టైంలో ఇప్పుడు మనం ఒక 5 ఎగ్స్ తీసుకున్నాం కదండి, ఆ ఎగ్స్ని మొత్తం కొట్టేసుకొని ఇలా స్మాషర్ తోటి ఇలా మొత్తం సూప్ లాగా చేసేసుకోవాలండి. అవి అంటే అలా చందమామలాగా ఉండకుండా మొత్తంగా అలాగా కలియబెట్టుకొని రెడీ చేసుకోవాలన్నమాట. ఇవి ఉల్లి ముక్కలు వేగే టైంలో వీటిని రెడీ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు ఈ ఉల్లి ముక్కలు మరీ ఎర్రగా ఫ్రై లాగా వేగాల్సిన పని లేదండి. కొంచెం అంతా వేగినా చాలండి, మరీ ఎర్రగా వేయించుకోని అవసరం లేదు. ఇప్పుడు కొంచెం దోరగా అయిన ఈ టైంలో కొంచెం అంత పసుపు వేసుకున్నానండి. వాటితో పాటు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే ఉల్లి ముక్కలు వేయగానే మనం పసుపు వేసుకుంటే ఊరికే అడుగంటుకుపోతుందండి. అందుకనేసి కొంచెం ఉల్లి ముక్క అనేది కొంచెం వేగిన తర్వాత పసుపు వేసుకుంటే అడుగంటదండి. ఇప్పుడు ఈ రకంగా కొంచెం అంతా ఒక 5 మినిట్స్ వేగిన తర్వాత ఇప్పుడు ఈ స్టేజీలో మనము ఈ అల్లం పేస్ట్ అనేది తయారు చేసుకున్నాం కదండి, మసాలా తయారు చేశాను కదా, ఆ మసాలా అనేది యాడ్ చేసుకున్నాను. సో ఇప్పుడైతే ఈ మసాలాలు ఈ ఉల్లి ముక్కలు మొత్తం కూడా అడుగంటకుండా, ఎక్కడ అడుగంటకుండా మంచిగా వేగనిచ్చుకోవాలండి. అలా వేగితేనే కూరలో రుచి అనేది కమ్మగా ఉంటుందండి. ఎందుకంటే అడుగంటిపోయిందనుకోండి కూర అంతా టేస్ట్ అంతా పోతుందండి. సో ఇప్పుడు వేగిపోయిందండి. తర్వాత దీంట్లో టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. మనం టమాటాలను కూడా మంచిగా ఇప్పుడు ఆ వేగిన మసాలాలు అన్నిటినీ ఈ టమాటా ముక్కలకి కలిపేలాగా కలిసిపోయేలాగా మంచిగా కిందకి పైకి తిప్పుకొని దీన్ని ఒకసారి మూత పెట్టుకోవాలండి. ఈ టైంలో కొత్తిమీర అనేది కనుక కొంచెం యాడ్ చేసుకుంటే కూరకి ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందండి. అంటే మేబీ కొత్తిమీర అందరూ వాడతారనుకోండి, కాకపోతే లాస్ట్లో వేస్తాం కదా, అలా కాకుండా ఈ కర్రీకి ఇప్పుడు మనం టమాటా ముక్కలు వేసిన టైంలో కొంచెం అంతా ఒకేసారి కాదు, కొంచెం అంతా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని అటు మొత్తం కలియ తిప్పుకొని ఈ టమాటా ముక్కలకి మనం ఇవి కూడా ఉల్లి ముక్కల మాదిరిగానే అనమాట. దీనికి తొందరగా మగ్గాలి అని అంటే కొంచెం అంత ఉప్పు యాడ్ చేసేసుకొని ఒక గ్లాసు వాటర్ 1 or 2 glasses పడతాయండి. ఎందుకంటే ముక్క మొత్తం మెత్తగా స్మాష్ అయిపోవాలి కదా, అందుకని చెప్పేసి ఒక 2 గ్లాసెస్ వాటర్ పోసేసి ఒక 10 మినిట్స్ వరకు మనము దీన్ని ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఇలా ఉడుకుతున్న ఈ టైంలో కొంచెం అంతా, అదే నేను ముందుగానే చెప్పేశాను, ఇప్పుడు ఈ టైంలో కొంచెం సాల్ట్ వేసుకొని ముక్కల్ని ఒక్కసారి కలియ తిప్పుకోవాలి. ఇలా చేయటం వల్ల టమాటా ముక్క అనేది త్వరగా మెత్తబడిపోతుందన్నమాట. సో ఇప్పుడు ఈ టైంలో ఇప్పుడు ఆల్రెడీ 5 మినిట్స్ ఉడికాయండి. ఈ టైంలో మరలా కొంచెం అంత కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. సో దీన్ని ఒక 10 మినిట్స్ వరకు బాగా మెత్తపడే వరకు ఉడికించుకోవాలి. సో ఇలా ఉడికి రెడీ అయిపోయిందండి. దీన్ని ఇంకొంచెం మనకు ఎక్కడన్నా ముక్క అనేది ఒక్కొక్కసారి టమాటా చాలా గట్టి ముక్కలు తగులుతూ ఉంటాయండి. అలా ఉంటాయి కాబట్టి ఆ ప్రాబ్లం కూడా లేకుండా ఉడికిన ముక్కల్ని గంటెపెట్టి బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలన్నమాట. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు కారం వచ్చేసి నేనైతే 1.5 స్పూన్ వేసుకున్నానండి. ఒక స్పూన్ వేసుకున్నాను, హాఫ్ స్పూన్ కూడా నేను వేసుకోలేదు. ఎందుకు అని అంటే పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను కదండి, సో మళ్ళీ కారం ఎక్కువైపోతుంది అని చెప్పేసి ఒక స్పూన్ వేసుకున్నాను. ఒకవేళ మేబీ ఎవరైనా అంటే ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఒక్కొక్క విధంగా తింటారు. కొంచెం కారం ఎక్కువగా తినాలి అనుకున్న వాళ్ళకైతే ఇంకొక కొంచెం పడుతుంది, లేదు అనుకుంటే ఇవి ఇలాగే సరిపోతుందండి. అలాగే ఒక స్పూను నేను ఉప్పు యాడ్ చేశాను. ఆల్రెడీ ఇప్పటికి 2 టైమ్స్ ఉప్పు వేసాం కాబట్టి కొంచెం చూసి వేసుకోవాలన్నమాట. తగ్గితే మళ్ళీ తర్వాత యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే ఉప్పు కారాలు వేసిన తర్వాత ఒక 5-10 మినిట్స్ కూరని ఇలా ఉడకనివ్వాలన్నమాట. ఉడకనిచ్చుకున్న తర్వాత ఇప్పుడు అలా ఆయిల్ పైకి తేలే టైంలో మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ ఎగ్స్ సూప్ ఉంది కదా అండి, దీన్ని మొత్తంగా ఈ కర్రీలో పోసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని అసలు ఏమాత్రం కదిలించకూడదనమాట. అంటే గంట పెట్టి పొయ్యంగానే గంట పెట్టి అలా అలా తిప్పకూడదు. సో దీన్ని ఒక 3 to 4 minutes వరకు దాన్ని ఏమి కదిలించకుండా మూత పెట్టేసి అలా ఉంచేసుకోవాలన్నమాట. తర్వాత ఈ 4 మినిట్స్లో ఎగ్ అనేది కర్రీలోకి అబ్జర్వ్ చేసుకుంటుంది. నెక్స్ట్ 4 మినిట్స్ తర్వాత ఇప్పుడు మళ్ళా మనకి మూత తీసేసుకొని, మూత తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఆ ఎగ్ని చాలా స్లోగా గంటతోటి చాలా స్లోగా తిప్పుకోవాలన్నమాట. ఎందుకు అని అంటే అదే స్పీడ్లో అదే మోతాదులో మనం తిప్పామనుకోండి ఎగ్ అనేది బాగా పొడి పొడిగా అయిపోతుంది. సో చాలా స్లోగా తిప్పుకోవాలి. అప్పుడు మనకి మంచిగా బిగ్ బిగ్ సైజెస్, పెద్ద సైజెస్ పరోటాలు పెద్ద పెద్ద సైజెస్ లాగా వస్తుంది అనమాట. ఓకేనా అండి. ఇప్పుడు నాకు ఇంకా ఇందులో ఇంకా 3-4 ఎగ్స్ పడతాయి అన్నమాట. కాకపోతే కూర క్వాంటిటీ అనేది పెరుగుతుంది అని చెప్పేసి ఇంతటితో నేను ఆఫ్ చేశాను. ఇంకా 3-4 ఎగ్స్ వేసుకుంటే చాలా చక్కగా పెద్ద సైజు వచ్చేస్తుందండి. లేదా ఒక హాఫ్ కేజీ టమాటా తీసుకున్నా బాగుంటుంది. అంటే నాకు ఈరోజు కొంచెం కర్రీ ఫుడ్ ఫెస్ట్ ఉంది, దాని గురించి ప్రిపేర్ చేస్తున్నానండి. దానివల్ల నేను ఇలా కొంచెం ఎక్కువగా ఆ టమాటా తీసుకోవాల్సి వచ్చిందనమాట. సో మీరైతే ఒక హాఫ్ కేజీతో ఈ 5 ఎగ్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఎగ్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. టమాటా తక్కువగా కనిపించి ఎగ్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. అదొక టేస్ట్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు మనం ఎగ్ కొట్టిన తర్వాత దీన్ని మళ్ళీ ఒక 5 మినిట్స్ వరకు అలా ఉడకనిచ్చుకోవాలి. ఎందుకంటే ఎగ్గులో ఉన్నటువంటి నీచు వాసన అంతా పోయి మంచి కమ్మటి వాసన అనేది వస్తుందండి. ఇప్పుడు దీంట్లో ఈ టైంలో గరం మసాలాలు, ధనియాల పొడులు ఇవి యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను యాడ్ చేయట్లేదండి. నేను ఆల్రెడీ మసాలా అనేది పట్టి వేశాను కాబట్టి నేను ఎక్కువగా గరం మసాలాలు అయితే తినలేమండి ఇంట్లో, అందుకని చెప్పేసి నేను అవి యాడ్ చేయట్లేదు. మామూలుగా చికెన్ కర్రీ వీటిల్లో అయితే మాత్రం యాడ్ చేస్తాను. అదిగాక ఇది పిల్లలకి పంపించేది కాబట్టి ఫుడ్ ఫెస్ట్ జరుగుతుంది ఈరోజు స్కూల్లో.
కాబట్టి నేను కొంచెం పిల్లలకి దృష్టిలో పెట్టుకొని ఈ పై మసాలాలు అనేది నేను స్కిప్ చేసుకున్నానండి. ఇప్పుడు తర్వాత ఫైనల్లీ కొత్తిమీర అనేది ఉన్న కొత్తిమీర కూడా మొత్తంగా వేసేసుకొని చక్కగా ఉప్పు కారాలు టేస్ట్ చేసుకోవటమేనండి. చూసారండి, ఎంతో కమ్మగా రుచిగా ఎంతో టేస్టీగా తయారైన ఎగ్గు టమాటా కర్రీని మీరు కూడా తయారు చేసి ట్రై చేయండి. ఓకేనా అండి, బాయ్.